ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో హనుమకొండ జిల్లా పరకాల డివిజన్లోని గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే భూ నిర్వాసిత రైతులను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. అరెస్టు పట్ల భూ నిర్వాసిత రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భూమిపై ఆధారపడి వ్యవసాయం చేసే రైతులను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
అప్రజాస్వామ్య పాలన. రైతు అంటే పది తాను బతుకుతూ పది మందిని బతికించే వ్యవస్థ. అలాంటిది పోలీసుల పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం ఏమిటి? ఏమన్నా తీవ్రవాదమా? మా భూములు అనేది మేము అభివృద్ధి కొరకు మేము ఏనాడు ఆటంకం కాదు. భూమికి బదులు భూమి ఇవ్వని చెప్ అని అంటున్నాం. లేని ఎడల బహిరంగ మార్కెట్ విలువ ప్రకారంగా ఇవ్వని చెప్తాను. మా జీవ మా భూములు కార్పొరేట్ గద్దలకు ఇస్తే మా కుటుంబాలు, రైతు కుటుంబాలు ఎలా బతకాలి? మా వ్యవస్థ ఎట్లా? మా జీవనోపాధి ఏంది అని అడుగుతున్నామే తప్ప మీ ఏ ఎలాంటి ఆటంకాలు కానీ ఎలాంటి వ్యవస్థలు కానీ చేయలేదు.